హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చింతకాయ నిలువ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఇవి సీజన్లో మనకు చింతకాయలు దొరికినప్పుడు తెచ్చుకొని దంచి తొక్కి ఒక జాడి కానీ సీసా కానీ తీసుకొని నిల్వ చేసుకుంటే మనకు సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా చెడిపోదండి. మనకు కావాల్సినప్పుడు కొంత పచ్చడి తీసుకొని పచ్చడి తాలింపు పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి రెండు కేజీల చింతకాయలు చూడండి ఎంత బాగున్నావో, చాలా బాగున్నాయి. కండ మీద అసలు గింజే లేదు దీంట్లో. ఇలాగ పైన కాడలు కోసి ఇవి బాగా రుద్ది కడగండి. ముక్కలు అయితే చేయకండి. ముక్కలు చేసి వాటర్లో వేస్తే ఇవి నీరు లోపలికి పోయి చింతకాయ పచ్చడి చెడిపోతుంది. ఇలా ముక్కలు చేయకుండా కడిగి ఓ పొడి బట్ట తీసుకొని ఇవి తుడిచి అన్ని చింతకాయలు అన్నీ తుడిచి ఇవి ఒక పొడి క్లాత్ మీద ఆరబోయండి. ఆరబోసి గంట సేపు ఆరిన తర్వాత ఇవి తేమ లేకుండా ఆరిపోతాయి. ఇవి మెంతులు వంద గ్రాముల మెంతులు, కేజీకి యాభై గ్రాములు, ఎక్కువ అయితే కావండి, సరిపోతాయి. మనం పచ్చిమిర్చి అన్న ఎండుమిర్చి అన్న వేసుకొని చింతకాయ పచ్చడి చేస్తుంటాం. ఈ మెంతులు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ దూరగా వేయించి పొడి చేసి పచ్చళ్ళు కలిపితే చేదు అనేది ఉండదు. కొంతమంది చేదు అవుతుంది అని ఉత్త మెంతులే వేస్తుంటారు పొడి చేయకుండా. ఇది చేదు అయితే కాదు, మంచిగా దూరగా వేగాలి. ఇలా వేయించి ప్లేట్లో పోయండి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టండి. పొడి ఇది మెత్తగా ఇలా పొడి పట్టండి. ఇది పక్కన పెట్టేసి ఉప్పు అండి. తూకం ప్రకారంగా అయితే ఇది పావు కేజీ, ఒక గ్లాస్ అవుతుంది. పావు కేజీ, రెండు కేజీలకు రెండు గ్లాసులు. ఇవి ఇలా కొలుసుకొని గిన్నెలో పోసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతకాయలు ఆరిపోయినాయి. ఈ చింతకాయలు ఇలా ఒక్కొక్క చింతకాయ రెండు ముక్కలు చేసుకుంటూ ఇలా రోట్లో వేయండి. వేసి ఒక్కొక్క చింతకాయ వేసుకుంటూ ఇలా మెత్తగా దంచుకోండి. ఇలా మీకు రోలు ఎన్ని చింతకాయలు పడతావో అన్ని చింతకాయలు ఇలా వేసి రోలు సరిపోయే వరకు ఇలాగే దంచండి మెత్తగా. మనం ఇలా దంచుకొని ఇది మొత్తం రోటి నిండా అయిన తర్వాత దీనికి ఇప్పుడు మనం కొలుసుకున్న ఉప్పులా కొంత ఉప్పు కొంత పసుపు వేసి దంచుకుందాము. ఈ ఉప్పు పసుపు బాగా మెదిగే వరకు పైది కిందికి కింది పైది వచ్చేటట్టు ఇది బాగా దంచుకోవాలి. ఇలా కలిసిపోయేటట్టు ఇలా బాగా దంచండి. చూడండి, ఇలా దంచండి.
ఇలా దంచిన తర్వాత దీన్ని ఇప్పుడు ఏమన్నా పీసులు గింజలు ఉంటే తీసేసుకోవాలి. ఇవి ఇలాగా పీసులు ఉంటే మనకు పచ్చడి బాగుండదు. నాకైతే గింజలు లేవు, చింతకాయలు బాగా కండ మీద ఉన్నాయి, గింజలు అయితే వస్తలేవు. పీసులు కూడా అవి కూడా చిన్న చిన్నగా ఇదిగోండి చూడండి ఇలా ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ అంతా తీసేసుకుంటే మనకు పచ్చడి బాగా ఎన్న ముద్ద లేక ఉంటుంది. ఇవి ఉంటే పచ్చడి బాగుండదు. ఇలా తీసి ఈ పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఆ పచ్చళ్ళకు ఇప్పుడు మెంతుల పొడి ఒక స్పూన్ వేయండి. వేసి ఆ మెంతుల పొడి కలిసిపోయేటట్టు ఇంకా బాగా మెత్తగా దంచండి. ఇలాగ కిందిది పైకి పైది కిందికి వచ్చేటట్టు ఇలా బాగా దంచుకోండి. ఇలాగ బాగా అంతా దంచి ఇది తీసి బేషన్లో వేయండి. ఇలాగ చింతకాయలన్నీ ఇలాగే దంచండి మొత్తం అయిపోయే వరకు. నేనైతే అంత అయిపోయిందండి. చూడండి పీసులు అయితే ఇంత వచ్చినాయి. ఇలా ఈ పచ్చడి బాగా ఎన్న ముద్ద లేక బాగుంది. ఇది జాడి కానీ సీస కానీ తీసుకొని ఇలాగ పెట్టేసి తొమ్మిది రోజులు దీన్ని నిల్వ చేయండి. ఇది తొమ్మిది రోజులు ఉంటే ఊరిపోతుంది. ఊరిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరిగేసి దంచుకోవాలి. తిరిగేసి దంచుకుంటే మనకు పచ్చడి ఇంకా మెల్ల మెత్తగా అయ్యి దాంట్లో వేసిన ఉప్పు పసుపు మెంతుల పొడి బాగా కలిసి బాగుంటుంది. మూత పెట్టేసిన నాకు తొమ్మిది రోజులు ఊరింది. చూడండి తొమ్మిది రోజుల తర్వాత ఇలా ఊరిపోయింది. దీన్ని తీసి బేషన్లో వేయండి. ఇలా బేషన్లో వేసుకొని ఇది కొంత పచ్చడి తీసి రోట్లో వేసి దీన్ని దంచండి. ఇలా బాగా మెదిగే వరకు అంతా మనం వేసిన పదార్థాలన్నీ బాగా కలిసిపోయే వరకు ఇలా దంచండి. దంచి దీనికి ఏమన్నా మళ్ళీ పీసులు కానీ ఏమన్నా గింజలు కానీ ఉంటే తీయండి, లేకపోతే అవసరం లేదు. ఫస్ట్ రోజు అన్నీ తీసేసాం కాబట్టి ఉండవు. ఒక్కొక్కసారి ఇలాగా దంచుతుంటే కొంత పీసు లేక కూడా వచ్చేస్తుంది. మధ్యలో మధ్యలో గింజలు ఉన్న కాయ అయితే గింజలు కూడా వస్తాయి. దీనికైతే లేవు కాబట్టి వస్తలేవు. ఇలా దంచుకొని అంత మరొక వాయి కూడా ఇలాగే దంచండి. మొత్తం చింతకాయ పచ్చడి అయిపోయే వరకు మొత్తం ఇలాగే దంచండి. చూడండి నాకైతే అంత అయిపోయింది. ఎంత బాగుంది చూడండి, ఎన్న ముద్ద లేక చాలా బాగుంది. ఇది మళ్ళీ జాడి కడిగి ఆరబెట్టుకున్న జాడి ఇదిగోండి ఇలాగా వేసి నిల్వ చేసుకోండి. ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ కలర్ ఇలాగే ఉంటుంది. బయట పెడితేనే కొంచెం డార్క్ ఎల్లో కలర్ వస్తుంది, కానీ టేస్ట్ అయితే ఇదే టేస్ట్ ఉంటుంది. దీన్ని మనం కావాల్సినప్పుడు ఇంత తీసుకొని పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా ఉల్లిగడ్డ అయినా పల్లీలు అయినా టమాటా అయినా ఏదైనా ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మనం పచ్చడి చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేసుకొని తింటుంటే. ఇది రెండు సంవత్సరాలు కాదు మూడు సంవత్సరాలు అయినా నిల్వ ఉంటుంది మనకు. ఎందుకంటే సీజన్లో చింతకాయలు దొరుకుతాయి కాబట్టి మనం ప్రతి సంవత్సరం ఇలాగ దంచి పెట్టుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేయండి.